నమస్తే అండి. నా టెర్రస్ గార్డెన్ ఉన్న ఫ్రూట్ ప్లాంట్స్లో ఇది ఒకటి. సో green apple bear అంటే నా దగ్గర యాపిల్ బేర్స్ 5 వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ ఇది లాస్ట్ టైం చూపించాను కదా, ఎంత బాగున్నాయో. 5 వెరైటీస్లో Sundari apple pear, Kashmiri apple pear, green apple pear, రౌండ్గా యాపిల్ షేప్లో వచ్చేదండి ఇప్పుడు నేను చూపించింది, పొడుగ్గా వచ్చేది కూడా ఉంది. సో ఇన్ని వెరైటీస్ నా గార్డెన్లో ఉన్నాయండి. చూడండి, green apple bear ఇది సెకండ్ ఇయర్ అండి వేసి, ఎంత బాగా వచ్చాయో. మార్కెట్లో వచ్చింది కదండి, ఇంకా పండవు ఇవి, ఇట్లాగే గ్రీన్గా ఉంటాయి, రెడ్ కలర్లో రావు. సో ఇవి green apple bear అండి. నా గార్డెన్లో ఇన్ని వెరైటీస్లో 5 వెరైటీస్లో ఇది ఒకటి చాలా బాగుంది చూడండి. సెకండ్ ఇయర్ అండి ప్లాంట్ చూడండి. 50 రూపీస్ దానిలో నేను వేసానండి. మొదలు చూస్తే మీకు అర్థమవుతుంది. 50 రూపీస్ దానిలో బకెట్లో వేసాను. ఇది వచ్చేసి లాస్ట్ టైం నేను వీడియో తీసాను కదండి, చాలా బాగున్నాయండి టేస్ట్ ఇవి కూడా. సో ఇది green apple బేరు, ఇంకా కొంచెం ఊరుతుందండి సైజు, ఇంకా ఊరుతాయి. అక్కడ మొదలు దగ్గర చూస్తే మనకు అర్థమవుతుంది ఇంకా కొంచెం ఊరుతాయి అని. అప్పుడు దాకా నేను ఉంచుతాను. గ్రీన్ చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి కూడా. అక్కడ మొదలు చూస్తే మనకు అర్థమవుతుంది కాయ ఇది రెడీ అయిందా లేదా అన్నది. ఇంకా కొంచెం టైం ఉంది, ఒక 1 వీక్. ఇక్కడ చూడండి, మొత్తము ఈ చెట్టుకి ఇవి వచ్చాయండి. యాపిల్ బేర్స్ చాలా వచ్చాయండి. స్వీట్ ఆరెంజ్, సపోటా, నా టెర్రస్ గార్డెన్లో అన్నీ ఫ్రూట్స్తోనే ఉన్నాయి. ఇదండి రెయిన్స్ కదండి, హెవీ రెయిన్స్. సో ఇదండి ఈరోజు వీడియో, green apple bear. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలా చూసుకుంటే. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా సపోటాలు అవి ఉన్నాయండి, అవి కూడా నేను తీస్తాను, వెజిటేబుల్స్ అవి. సో ఇదండి ఈరోజు వీడియో. Thank you.